Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ కారణాల నేపథ్యంలో బంగారానికి డిమాండ్ కొనసాగుతుంది. గత వారం నుంచి బంగారం వెండి ధరలు భారీగా దిగివచ్చినప్పటికీ ప్రస్తుతం భారీగా పెరుగుతోంది. అయితే ఫిబ్రవరి 11న దేశీయంగా బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయి. తులంపై కేవలం 100 రూపాయలు మాత్రమే పెరిగింది. ప్రస్తుతం దేశీయంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,58,790 రూపాయలుగా ఉండగా, అదే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,45,560 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో ధరల వివరాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 1,58,790 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 1,45,560 రూపాయలు. విజయవాడలో 1,58,700 రూపాయలు 24 క్యారెట్లు, 22 క్యారెట్ల ధర 1,45,560 రూపాయలు. ఇక ఢిల్లీకి వస్తే 1,58,940 రూపాయలు 24 క్యారెట్లు, 22 క్యారెట్లు అయితే 1,45,560 రూపాయలు. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,58,790 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 1,45,560 రూపాయలు. ఇక బెంగళూరులో 24 క్యారెట్ల బంగారం 1,58,790 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 1,45,560 రూపాయలు. ఇక కోల్కతా, కేరళలో కూడా 24 క్యారెట్ల బంగారం ధర 1,58,790 రూపాయల వద్ద కొనసాగుతోంది. 22 క్యారెట్ల బంగారం ధర 1,45,560 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. మరోవైపు వెండి ధరలో 4 లక్షల రూపాయల వరకు వెళ్ళిన వెండి తాజాగా స్వల్పంగా తగ్గింది. కిలోపై కేవలం 100 రూపాయలు మాత్రమే తగ్గింది. హైదరాబాద్లో కిలోకు 2,99,900 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. విజయవాడలో కూడా ఇదే ధర కొనసాగుతుంది. అలాగే ఢిల్లీ, ముంబైలో కూడా కిలో వెండి ధర 2,89,900 రూపాయల వద్ద కొనసాగుతుంది.
సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.